tollywood ఇండస్ట్రీలో తీవ్ర విషాదం ఏర్పడింది. ప్రముఖ కమెడియన్ ఫిష్ వెంకట్ తుది శ్వాస విడిచారు. 5 ఏళ్లుగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారాయన. ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో కన్నుమూశారు. అయితే ఆయన మృతిని tollywood పట్టించుకోకపోవడం మరింత బాధాకరంగా మారింది. 100కు పైగా సినిమాలో ఎంతో మంది సీనియర్ యాక్టర్స్ తో ఫిష్ వెంకట్ నటించారు. కానీ ఆయన మృతిపై ఒక్కరు కూడా ఇప్పటి వరకు స్పందించకపోవడంతో విమర్శలు వస్తున్నాయి. ఎన్నో సినిమాలో తనదైన శైలి కామెడీతో అలరించి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటుడు ఫిష్ వెంకట్. ముఖ్యంగా హైదరాబాద్ లో యాసలో నవ్వులు పూయించారు. విలన్స్ గ్యాంగ్ లో కమెడియన్ గా రాణించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 100కు పైగా సినిమాలో నటించారు. పెద్ద పెద్ద నటులతో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరో సినిమాలకు కీలక రోల్ ప్లే చేశారు. 2002లో ఆది సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఫిష్ వెంకట్ ఆ సినిమాలో ఒక్కసారి తొడగొట్టు చిన్న అనే డైలాగ్ తో ఫేమస్ అయ్యారు. దీంతో అప్పటి నుంచి తెలుగు ఇండస్ట్రీలో ఆయన పేరు మారుమోగిపోయింది. తర్వాత వివి వినాయక్ డైరెక్షన్ లో చాలా సినిమాలో నటించారు. ఫిష్ వెంకట్ అసలు పేరు ముంగిలంపల్లి వెంకటేష్. పుట్టుకతోనే నిరుపేద అయిన ఫిష్ వెంకట్ పెద్దగా చదువుకోలేదు. చిన్నప్పటి నుంచి ముషీరాబాద్ మార్కెట్లో చేపలు అమ్మి తల్లిదండ్రులకి అండగా ఉండేవారు. దీంతో తన వ్యాపారమే తన ఇంటి పేరుగా మారిపోయింది. 1991లో జంతర్ మంతర్ అనే సినిమాతో వెంకట్ కు తొలిసారి నటించే అవకాశం వచ్చింది. కానీ తర్వాత ఆడదా పాడదా కొన్ని సినిమాలో నటించినా పెద్ద గుర్తింపు రాలేదు. ఆది సినిమాలో ఫేమస్ అయిన వెంకట్ వరుసగా మంచి సినిమాలో నటించారు. ఆది, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, బన్నీ, నాయక్, అదుర్స్, ఆంజనేయులు ఇలా 100కు పైగా సినిమాలో నటించారు. అయితే చివరిగా కాఫీ విత్ కిల్లర్ అనే సినిమాలో నటించారు. ఇలా ఎన్నో సినిమాలు నటించిన ఫిష్ వెంకట్ కి కష్ట సమయాల్లో tollywood ఆసరాగా నిలవలేకపోయింది. కిడ్నీ సమస్యతో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన వెంకట్ కి డయాలసిస్ ట్రీట్మెంట్ జరిగింది. అయితే కిడ్నీల మార్పిడి ఆపరేషన్ చేయాల్సి ఉండగా అందుకు రావాల్సిన ఖర్చు కోసం వెంకట్ కుటుంబ సభ్యులు దాతల సహాయం కోరారు. కానీ tollywood నుంచి ఫిష్ వెంకట్ కి సహాయం అందలేదు. కేవలం గబ్బర్ సింగ్ గ్యాంగ్ హీరో విశ్వక్ సేన్ వంటి పలువురు సహాయం చేశారు. AP deputy CM Pawan Kalyan 2 లక్షల వరకు సహాయం అందించారు. కానీ మిగతా వారెవరూ ఆయన్ని పట్టించుకోలేదు. కనీసం ఆయన చనిపోయినప్పుడు కూడా చివరి చూపుకు ఏ ఒక్క హీరో వెళ్లలేదు. కుటుంబ సభ్యులను కూడా పరామర్శించలేదు. ఇటీవల కోట శ్రీనివాసరావు చనిపోయినప్పుడు ఎంతో మంది సీనియర్ నటులు స్పందించారు. కానీ ఇప్పుడు ఫిష్ వెంకట్ మృతిని tollywood పెద్దలు పట్టించుకోకపోవడంపై సర్వత్రా విమర్శలు కూడా వస్తున్నాయి. చావు విషయంలో ఎవరైనా ఒకటే అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు అయితే కామెంట్ పెడుతున్నారు.